హే గాయ్స్, నమస్కారం. Welcome back to one more vlog. మేమైతే ఊరికి వెళ్ళాము. రీసెంట్గా ఊరికి వెళ్ళినప్పుడు మా ఊరు పక్కన ఉన్న ఊర్లో జయంతులు చేస్తున్నారు శ్రీరామనవమి స్పెషల్గా. సో ప్రతి ఇయర్ ఇక్కడ శ్రీరామనవమి అయిపోయిన ఒక టెన్ డేస్కి ఇలా జయంతులు అనేది చేస్తారు. అది ఓన్లీ మెయిన్గా మాకు తెలిసి మా ఊరు పక్కన్న మూడు ఊర్లలో చేస్తారు, గుండాలపల్లి, బైన్పల్లి, అలాగే ఓబ ఓబన్పల్లిలో. సో ఈ మూడు ఊరు వాళ్ళు చాలా బాగా డెకరేషన్ చేస్తారు చేస్తారు. అలాగే ఇక్కడ ఫేమస్ వచ్చేసి క్రాకర్స్. క్రాకర్స్ అయితే స్నేక్ ఉంటుంది కదా, స్నేక్ లాగా షేప్లో పెట్టేసి క్రాకర్స్ పేలుస్తారు. ఫుల్ ఆఫ్ క్రాకర్స్ ఈ ఫెస్టివల్ వస్తే వాళ్ళ ఊర్లో. సో మేము అది చూసేకి నేను, మా హస్బెండ్, మా అక్క వాళ్ళ తమ్ముడు ఊరికి వెళ్ళాము. మా ఊరికి వెళ్ళిన తర్వాత చూస్తుంటే అక్కడ ఫుల్గా, ఎప్పుడు నేను చూడలేదు ఇలా ఇంత బ్యూటిఫుల్గా చేసింది. ఫస్ట్ టైం నేను చూసింది నా చిన్నప్పటి నుంచి. మొత్తం షాప్స్ ఎంత పెట్టున్నారు, ఒక జాతర లాగా ఒక జాతర లాగా చేస్తూ ఉన్నారు. సో మేము అది చూసేకి అక్కడికి వెళ్ళాం. నైట్ టైంలో వెళ్ళాం అక్కడికి. నైట్ టైంలో వెళ్తేనే అక్కడ క్రాకర్స్ అంతా పేలుస్తారు, అలాగే లైటింగ్స్ మొత్తం మనకు బాగా కనిపిస్తాయని చెప్పేసి ఈవినింగ్ వెళ్ళాం మేము అక్కడికి. వెళ్ళింటే ఇక్కడ చూసేకి చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డెకరేషన్ అనేది. ప్రతి ఒక్క స్వామివారు ఇలా వా లైటింగ్స్తోనే మనకు అక్కడ డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా అక్కడ వచ్చేసి మేము టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఉంటే దారిలో అక్కడ భజన అలాగే డ్రమ్స్ అనేవి వేస్తూ ఉన్నారు. సో ఫైనల్గా దేవుడి దగ్గరకు వచ్చేసి దర్శనం చేసుకొని కొంచెం సేపు అలాగే చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూసారా డ్రమ్స్ ఎంత బాగా కొడుతున్నారో. నేను అది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి అది తీసేసాను, లేకపోతే కాపీరైట్ వస్తుంది దానికి. ఇంకా కొంచెం సేపు దేవుడి దగ్గర అలాగే నించొని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటే దేవుడు ముందర ఇలాగ భజన చేస్తున్నారు. అంత చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా చేస్తున్నారు అంటే అంత బాగా చేస్తున్నారు. ఆ వాయిస్ ఉంది కదా, వాళ్ళు సా సాంగ్స్ పెడతారు, ఆ సాంగ్స్ వింటూ ఈ భజన చూసామంటే చాలా బాగా అనిపిస్తుంది. కానీ ఇది కూడా సేమ్ కాపీరైట్ ఇష్యూ వస్తుంది, సో ఎందుకులే అని చెప్పేసి నేను తీసేశాను. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత క్రాకర్స్ పేలుస్తారు కదా, సో క్రాకర్స్ పేల్చందా మేము అక్కడ లేము. ఎందుకంటే క్రాకర్స్ అనేవి మొత్తం ఎట్లా అంటే అట్లా వచ్చి పేలుతాయి, మీద వచ్చేస్తాయేమో అని చెప్పేసి మేము అక్కడి నుంచి పక్కన ఊరికి వెళ్ళాము. పక్కన ఊరికి వెళ్ళి ఉంటే పక్కన ఊర్లో వాళ్ళు వచ్చేసి ఇలా రికార్డ్ డ్యాన్స్ ఉంటుంది కదా, సో ఆ రికార్డ్ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఊర్లో దేవుడు అయితే భిన్న వచ్చేస్తున్నారు. ఇంకా అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసుకొని ప నెక్స్ట్ ఊరు గుండాలపల్లి అని ఉంది కదా, సో అక్కడికి వెళ్ళాము. అక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది. ఏ ఊర్లో కానీ అలాగా ఎంకరేజ్ చేసి ఉండరు. వాళ్ళ ఊర్లో ఏమేం ఫేమస్ కరాటే, అలాగే డ్రమ్స్, అంటే వాళ్ళ ఊర్లో వారు మాత్రమే నేర్చుకో ఉంటుంటారు కదా, సో అవి మాత్రమే వాళ్ళు ఎంకరేజ్ చేశారు. సో అక్కడికి వెళ్ళి కొంచెం సేపు కూర్చున్నాము. అక్కడ కరాటా చేస్తు చేస్తుంటే చిన్న పిల్లలు నేషనల్ వైడ్ వెళ్ళారంట.
సో వాళ్ళంతా అక్కడ యాక్టివిటీస్ చేస్తుంటే అలాగే చూస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ డాన్సెస్, అక్కడ కూడా డాన్సెస్ అనేవి పెట్టారు. సో కొంచెం సేపు అక్కడ ఉండేసి ఇంకా ఇంటికి వెళ్ళింది, రీచ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ మీకు ఈ వీడియో నా ఛానల్లో ఎటువంటి కంటెంట్ కావాలో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ మీ వీడియో మొత్తం చూస్తూ ఉన్నారు కానీ కమెంట్ చేయడం కమెంట్ చేయడం లేదు. మీరు ప్లీజ్ నాకు మీకు వీడియో నచ్చితే ప్లీజ్ కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నేను కొత్తగా రీసెంట్గా ఓపెన్ చేశాను కదా, మీరు కమెంట్ నేను కమెంట్ చేసి లైక్ చేస్తుంటే నాకు ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. So thanks for watching. Take care, bye, see you.